హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు. ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నా ఆంధ్రప్రదేశ్ ఓటర్లని, 2024 ఎన్నికల్లో ఆ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగాయి, ఏదో తేడా జరిగింది? ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే 2019లో జగన్ గెలుపుని టీడీపీ యాక్సెప్ట్ చేయలేదు, ఈవీఎంల వల్లే ఉంది. 2024లో చంద్రబాబు గెలుపుని వైసీపీ యాక్సెప్ట్ చేయలేదు, ఈవీఎంల వల్లే ఉంది. సో జనం ఏమనుకుంటున్నారు, 2024 ఎన్నికల్లో ఎన్నికలు ఎట్లా జరిగాయి? నిష్పక్షపాతంగా జరిగాయి, ఏదో తేడా జరిగింది? రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. బీహార్లో హాజీపూర్లో స్ట్రాంగ్ రూమ్ వద్ద జరిగిన అనుమానాస్పద కార్యకలాపాల ఉదంతం దేశ ప్రజాస్వామ్యానికి పెను ప్రమాద గంటికలు మోగిస్తుంది. ఎన్నికలు ముగిసిన తర్వాత ఓట్ల లెక్కింపుకు ముందు స్ట్రాంగ్ రూమ్ల భద్రత అత్యంత కీలకం. అలాంటి కీలకమైన ప్రాంతంలో ఆర్జేడీ ఆరోపించినట్లుగా అర్ధరాత్రి సీసీ కెమెరాల్ని ఆపేయడం, గుర్తు తెలియని వాహనాలు స్ట్రాంగ్ రూమ్ ప్రాంగణంలో ప్రవేశించడం వంటి చర్యలు ప్రజా తీర్పుని తారుమారు చేసేందుకు జరుగుతున్న కుట్రలకి నిదర్శనం అంటూ ఆరోపిస్తున్నాయి ప్రతిపక్షాలు. ఈ ఘటన భారత ఎన్నికల వ్యవస్థలో విశ్వసనీయత మీద తీవ్ర ప్రశ్నలు రేకెత్తిస్తోంది. ఆర్జేడీ నేతలు అందించిన దృశ్యాలు, వివరాలు చూస్తే తీవ్రమైన ఆందోళన కలగక మానదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరగాలి. కానీ ఓవైపు ఎన్నికల సంఘం సిబ్బంది, మరోవైపు రాజకీయ ప్రత్యర్థులు ఈ వ్యవహారంలో పాలు పంచుకున్నారనే బలమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధాన ప్రతిపక్షం ఇంత తీవ్రమైన ఆరోపణలు చేసినప్పటికీ ఎన్నికల యంత్రాంగం కేవలం ఆటో టైం అవుట్ వంటి మొక్కుబడి వివరణలు ఇవ్వడం, భద్రతా సిబ్బంది వాహనం బెట్టింగ్ కోసం వచ్చిందని చెప్పడం అనుమానాల్ని మరింత రేకెత్తిస్తోంది. ప్రజాస్వామ్యాన్ని, ప్రజల హక్కుని కాపాడాల్సిన బాధ్యతలో ఎంతో లోపం ఉందని ఈ సంఘటన తేటతెల్లం చేసింది కదా అంటున్నాయి ప్రతిపక్షాలు. ఈ దేశంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తారని భావిస్తున్న పార్టీలని అన్యాయంగా ఓడించేందుకు తెర వెనుక కుట్రలు జరుగుతున్నాయని ఇది ఒక ఉదాహరణ మాత్రమే అని ప్రతిపక్షాలు, దేశంలో ఉన్న ప్రతి ప్రతిపక్షం కూడా దీని మీద గగ్గోలు పెడుతోంది. అయితే 2024 ఎన్నికల్లో కూడా తాము గెలవాల్సి ఉందని, ప్రజలకి తాము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలకి వాళ్ళు సంతోషంగా ఉన్నారని, 175కి 175, 2029లో 151 వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ 2024 ఎన్నికల్లో 175 out of 175, why not 175 అనేటువంటి ఒక పెద్ద నినాదంతో జనంలోకి వచ్చారు. ఓడిపోయిన తర్వాత కూడా మేము ఇచ్చినటువంటి ప్రేమ ఏమైందో, ఆ పథకాలు ఏమయ్యాయో, వాటికి ఎంతోమందికి మేము మేలు చేసాం, అవన్నీ ఏమయ్యాయో అంటూ కూడా ఆయన చాలా బాధగా మాట్లాడిన మాటలు మనకు ఇంకా గుర్తున్నాయి. సో 2024 ఎన్నికల్లో ఈవీఎంల వల్ల మాత్రమే తెలుగుదేశం గెలిచిందని, 2029లో ఈవీఎంల వల్ల మాత్రమే జగన్మోహన్ రెడ్డి గెలిచారని అప్పట్లో చంద్రబాబు, 2024లో జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ ఆరోపిస్తూ వస్తున్నారు. అయితే లీగల్గా ఎవరు కూడా ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని ఈవీఎంల మీద చేసినటువంటి దాఖలాలు లేవు. ఓ రకంగా చెప్పాలంటే లేటుగా మొదలుపెట్టిన రాహుల్ గాంధీ 2014 నుంచి ఆరోపణలకి పరిమితమైన 24, 25కి వచ్చేసరికైనా ఆయన ఓట్ చోరీ అంటూ కొత్త కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ 2019 to 24 Chandrababu కానీ, 24 టు ఇప్పటి వరకు జగన్ కానీ దీని మీద ఎలక్షన్ కమిషన్ మీద కానీ ఈవీఎంల మీద కానీ ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని అయితే వాళ్ళు చేస్తున్నట్టుగా ఇక్కడ కనిపించిన దాఖలాలు కనిపించట్లేదు. సో ఏం జరుగుతుంది ఏంటనేది కామెంట్ చేయండి.